Hi, hello, welcome to our channel. ఒకప్పుడు భారతదేశానికి చాలా గర్వంగా చెప్పుకునేటువంటి నాయకులు, పొలిటీషియన్స్ ఎంతోమంది ఉన్నారు. వాళ్ళ గురించి ఎన్నో చరిత్రలో పుస్తకాలు మనం చదివాం, విన్నాం. అలాంటి నాయకుడు ఈరోజు మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి రూపంలో వచ్చారా అంటే నిజమే అనిపిస్తుంది. నిజంగా పవన్ కళ్యాణ్ గారు లాంటి ఒక వ్యక్తి రాజకీయాల్లోకి రావటమే ఒక గొప్ప విషయం అనుకుంటే, ఆయన లాంటి ఒక మంచితనం ఉండి తన కష్టార్జితంతో ఒక రాజకీయ పార్టీని నడపాలి అనే ఆలోచన కలిగినటువంటి వ్యక్తి ఎక్కడా కూడా తన స్వలాభం కోసం, తన పార్టీ స్వలాభం కోసం కానీ, తన పార్టీలో ఉన్నటువంటి నాయకుల స్వలాభం కోసం కానీ ఎక్కడ ఆలోచించకుండా రాజకీయాల్లోకి వచ్చి చరిత్ర తిరగరాస్తున్నటువంటి రాజకీయాన్ని చేస్తున్నటువంటి వ్యక్తిగా మనం ఆయన చూస్తాం. ఎన్ని చెప్పినా కూడా ఆయన గురించి ప్రతిరోజు ఒక చరిత్రని తిరగరాస్తూనే వస్తున్నారు. మొన్న కూడా దాదాపు 77 ఏళ్ల భారతదేశ స్వతంత్ర భారతదేశ చరిత్రను ఇంతవరకు పడనటువంటి రోడ్లను చూసాం. అటు డ్రైనేజీలని, గోకులాలని, ఎన్నో చరిత్రలు, నిజంగా చెప్పాలంటే రికార్డు సృష్టించినటువంటి గ్రామ సభలను కూడా చూసాం. అలాంటి పవన్ కళ్యాణ్ గారు నిజంగా ఇంకొక అనకాపల్లికి సంబంధించినటువంటి ఒక చిన్న పల్లెటూరు, ఒక ఆదివాసీలు ఉండేటువంటి చిన్న పల్లెటూరికి ఇన్ని సంవత్సరాల్లో, స్వతంత్రం వచ్చినటువంటి ఇన్ని సంవత్సరాల్లో ఆ గ్రామానికి రోడ్లు కానీ, అంటే ఎక్కువ మంది కూడా లేరు అక్కడ. ఒక 3 కుటుంబాలు ఏమో నివసిస్తున్నాయట. మనందరికీ తెలుసు అరకు పాడేరు ప్రాంతాలు ఎలా ఉంటుందంటే చెట్టుకొకరు పుట్టుకొకరు నివసిస్తూ ఉంటారు. అక్కడ వాళ్ళకి ప్రశాంతమైనటువంటి జీవితాన్ని ఆస్వాదిస్తూ అటు పర్యావరణానికి ఎటువంటి చెడు జరగకుండా చెయ్యకుండా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. అలాంటిది వాళ్ళకి ఎక్కడా కూడా కరెంటు అనేది ఆ 3 కుటుంబాల కోసం ఏమేస్తాము అని చెప్పేసి గత ప్రభుత్వాలు అన్నీ కూడా వదిలేసాయి. కానీ పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఆయన చేస్తున్నటువంటి అనేక కార్యక్రమాలు మనం చూసాం. చరిత్రలో ఇప్పటి వరకు ఒకెత్తు, ఇప్పటి నుంచి ఒకెత్తు అనుకునేలాగా స్వతంత్ర భారతదేశం ఇప్పటి వరకు మనకు అలాంటి ఎప్పుడు వినిపించినటువంటి కార్యక్రమాలను పవన్ కళ్యాణ్ గారి రూపంలో మనకి కనిపిస్తున్నటువంటి పరిస్థితిని చూస్తున్నాం. నిలబంద అనే ఒక పంచాయతీకి సంబంధించి, ఆర్లా అనే పంచాయతీలో నిలబంద అనే ఒక గ్రామానికి సంబంధించి 3 కుటుంబాలు ఉంటే దాదాపు 26 మంది ఆ మూడేళ్లలో 3 కుటుంబాల్లో నివసిస్తున్నారట. 77 ఏళ్ల తర్వాత వాళ్ళకి ఇప్పుడు కరెంట్ వచ్చిందంట. ఇప్పటి వరకు నిజంగా వాళ్ళకి కరెంట్ లేదు అంటే ఆ 3 కుటుంబాలకి ఏమి ఇస్తాం, ఆ 26 మంది కోసం ఇంత కనెక్షన్స్ వేసి ఇన్ని వేసి ఇవ్వాలా అంటే, అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఆలోచించింది 26 మందిలో ఎంతోమంది పిల్లలు ఉంటారు, వాళ్ళు ఇప్పటికీ అక్కడే ఉండటానికి కారణం ఏంటి, వాళ్ళకి చదువు లేదు.
వాళ్ళకి ఉపాధి అవకాశాలు, బయటికి రావటం, బాహ్య ప్రపంచాన్ని అవకాశం రాకపోవటం, అది కేవలం కరెంటు వల్ల అవ్వచ్చు, వాళ్ళు బయటికి రావడానికి రోడ్లు కావచ్చు, తాగటానికి మంచినీరు కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళకి అవకాశం లేక అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. అదే కరెంటు వాళ్ళకి ఇచ్చి చదువుకునే అవకాశానికి వాళ్ళకి రోడ్లు వేసి బయటకు తీసుకొస్తే బాహ్య ప్రపంచానికి, బయట ప్రపంచానికి వాళ్ళ విలువ ఏంటో తెలుస్తుంది ముఖ్యంగా. అలాగే బయట ఉన్నటువంటి అవకాశాలు ఏంటి అనేది వాళ్ళకే తెలుస్తుంది. చదువుకుంటారు, ప్రయోజకులు అవుతారు, ఎన్నో చరిత్రలు సృష్టించేటువంటి వ్యక్తులను అక్కడ తయారు చేయొచ్చు. ఆ 26 మందిలో ఇప్పటికే ఎంతోమంది చాలా ఇబ్బందులు పడి ఉంటారు. రేపటి తరానికైనా సరే వాళ్ళను పరిచయం చేయాలి, వాళ్ళకు రేపటి తరంలో కలిసి భారతదేశానికి మంచి పేరు తీసుకురావాలనే పవన్ కళ్యాణ్ గారి సంకల్పం ఎంత గొప్పదో ఆలోచించండి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆ 26 మంది ఉన్నటువంటి ఆ మూడు కుటుంబాలు ఉన్నటువంటి ఆ గ్రామానికి ఇంత అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఇస్తే వాళ్ళు రేపొద్దున్న తిరిగి భారతదేశానికి ఎంత అద్భుతమైనటువంటి వ్యక్తులను పరిచయం చేసే అవకాశం కూడా పవన్ కళ్యాణ్ గారే కల్పించారు. నిజంగా ఇలాంటివి ఎన్ని చూడాలో, ఎన్ని చూస్తామో. ఇది పవన్ కళ్యాణ్ గారి దూరదృష్టి అనేది చాలాసార్లు చాలా వీడియోలు చేశాను. నిజంగా ఆయన ఒక అద్భుతం. గతంలో సుభాష్ చంద్రబోస్ గారి గురించో, లేదంటే అల్లూరి సీతారామరాజు గారి గురించో, లేదంటే గాంధీ గారి గురించో వీళ్ళ గురించి మాట్లాడుకునే వాళ్ళం విన్నాం, కానీ చూడల. ఇప్పుడు మనం మన కళ్ళతో ఒక అద్భుతమైనటువంటి వ్యక్తిని, ఒక రాజకీయ నాయకుడిగా కాదు, ఒక నాయకుడిగా, ప్రజల కష్టాలు తెలిసినటువంటి ఒక మంచి వ్యక్తిగా, నిజంగా ప్రజల కష్టాల్లో ఉంటే తను ఎంత బాధపడతాడో ఆయన్ని చూసి చాలా సందర్భాల్లో తెలుసుకున్నాం. ఈరోజు అలాంటి వ్యక్తి ఇలాంటి కార్యక్రమాలు చేయటం నిజంగా ఇలాంటివి చరిత్రలో రాసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చరిత్ర బుక్కుల్లో ఉండాల్సినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాంటివి నిజంగా ఇలాంటివి ఎన్ని చేస్తారు. వచ్చినటువంటి 6 నెలల్లోనే ఇంత చరిత్ర సృష్టిస్తే రేపొద్దున్న ఎంత అద్భుతమైనటువంటి కార్యక్రమాలకు పవన్ కళ్యాణ్ గారు శ్రీకారం చుడతారో మనం మున్ముందు చూడబోతున్నాం. డెఫినెట్గా పవన్ కళ్యాణ్ గారి ఈ ఒక్క 5 సంవత్సరాల బుక్కుని కొన్ని వందల వేల సంవత్సరాలు కొంతమంది నాయకులకి ఇది కనువిప్పుగా ఉండబోతుందని మాత్రం అనిపిస్తుంది. ఇప్పటి వరకు పాలించినటువంటి వ్యక్తులు, లేదంటే ఇప్పుడు రాబోయేటువంటి వ్యక్తులు, వీళ్ళందరికీ పవన్ కళ్యాణ్ గారు ఒక ట్రెండ్ సెట్ చేశారనటంలో ఎటువంటి సందేహం లేదనిపిస్తుంది. ఏదేమైనా పవన్ కళ్యాణ్ గారు మీకోసం డెఫినెట్గా ఇలాంటివన్నీ బాహ్య ప్రపంచానికి తెలియచేయాలని చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. డెఫినెట్గా అటు కూటమి అండదండలతో మీరు, అటు ప్రధానమంత్రి మోదీ గారి సహకారంతో మీరు ఇలాంటి కార్యక్రమాలు భారతదేశంలో మరిన్ని చేయాలి. డెఫినెట్గా ఎంతోమందికి ఒక ఇన్స్పిరేషన్గా మీరు నిలవాలని కోరుకుందాం. Thank you.